నేను మీ నగిరిపాటి సంతోష్ కుమార్. ఈరోజు మాట్లాడే అంశం ఏంటంటే, ఇవాళ మార్నింగు మినుకు రెడ్డి అనే వ్యక్తి ఫేస్బుక్లో దుద్యాల జయచంద్ర గారి గురించి, మరి అదేవిధంగా దుద్యాల అనితా దీప్తి గారి గురించి తప్పుడు వ్యాఖ్యలు చేయడం జరిగింది. నేను ఆ తప్పుడు వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తూ, 35 సంవత్సరాలుగా నిర్విరామంగా దుద్యాల జయచంద్ర అనే వ్యక్తి, మన దుద్యాల జయచంద్ర గారు మన రైల్వే కోడూరు నియోజకవర్గంలో అతను సొంత డబ్బులు పెట్టుకొని ప్రజల కోసం, మరి అదేవిధంగా దళితుల కోసం, మాదిగల కోసం కష్టపడినారు. దుద్యాల జయచంద్ర గారి గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తాను. మరి అదేవిధంగా మన దుద్యాల శ్రీమతి అనితా దీప్తి గురించి మాట్లాడినారు. ఆవిడ గారు మహిళల కోసం తన సొంత ఉద్యోగాన్ని వదులుకొని రైల్వే కోడూరు నియోజకవర్గంలో మహిళల కోసం కావచ్చు, ప్రజల కోసం కావచ్చు, దళితుల కోసం కావచ్చు, గత 4 సంవత్సరాలుగా ఎవరికాడ ఒక్క రూపాయి ఆశించకుండా కష్టపడి, ముఖ్యంగా మాదిగల కోసం కష్టపడి తిరిగి ప్రజల కోసం ప్రజల్లో మెప్పు పొంది ఆమె పదవి పొందింది. కానీ ఏదో ఊరికే ఉచితంగా వచ్చింది పదవి కాదు, గుర్తుపెట్టుకో ఈ మాట. రెడ్డయ్య గారు, నువ్వు ఇన్ని రోజులు నీకు దళితులు కనపడలేదు, మాదిగలు కనపడలేదు, నువ్వు బాగున్నప్పుడు ఈరోజు నీ సమస్య వచ్చిందన్నావు. ఆ సమస్య మేము తీరుస్తామని చెప్పి 5 రోజులు ఉన్నా కూడా నువ్వు రాలేకపోయినావు. అది నీ తప్పు. వచ్చినా కూడా నువ్వేం చేసావో రూపానంద రెడ్డి దగ్గరికి పిలుచుకొని పోతే ఆయన కాడ నేను ఎంతో మర్యాదపూర్వకంగా కూర్చొని పెట్టుకొని ఒక గంట సేపు మాట్లాడితే, నువ్వు ఆ గంట సేపు నీకు ఎంతో ఒకంత అన్యాయం జరిగితే పదింతలు న్యాయం చేస్తాను తమ్ముడు, నువ్వేం బాధపడక కానీ భరోసా ఇస్తే నువ్వు దాన్ని కానీ తీసుకోవచ్చి నువ్వు నేరుగా ఇచ్చి నీ వెనకాల కొంతమంది కుళ్ళు కుతంత్రాలు చేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇచ్చి నువ్వు వీడియోని గంట సేపు మాట్లాడిన ఆడియోని కట్ చేసి కట్ చేసి కట్ చేసి 42 సెకండ్లు కుదించి నిన్ను పిలుచుకోబోయిన వాళ్ళని వీళ్ళందరినీ కూడా పక్క ఒక మూర్ఖులు చేసి నువ్వు హీరో కావాలని చెప్పి నాకు న్యాయం అవసరం లేదు, నాకు కేవలం నేను హీరో కావాలని చెప్పి వదిలేసుకున్నావు. నేను మళ్ళీ కూడా చెప్తాను, ఈ రోజు కూడా నువ్వు వస్తా అని చెప్తే, నువ్వు వస్తావు నాకు న్యాయం చేయని చెప్తే నీకు న్యాయం చేసేదానికి మా ఆత్మసాక్షిగా మేమంతా కూడా రెడీగా ఉన్నాము. నీ వెనకాల ఉన్న వ్యక్తులను మటుకు నువ్వు వదిలేసి నువ్వు వస్తే నాకు అన్యాయం జరిగింది, వాళ్ళు అన్యాయం చేశారు, మీరు న్యాయం చేయండి అని చెప్తే వచ్చే న్యాయం చేసేదానికి న్యాయం చేసేవాళ్ళం. కానీ మాది కులాన్ని అడ్డు పెట్టుకొని లేకపోతే దళితులను అడ్డు పెట్టుకొని ఎదగాలనే నాయకులు అయితే మేము కాదు. మీరు మరొకసారి చెప్తున్నా, ఈ విధంగా వాళ్ళ గురించి దుద్యాల అనితా దీప్తి గారి గురించి వ్యాఖ్యలు చేస్తే కానీ, మరి అదేవిధంగా దుద్యాల జయచంద్ర గారి గురించి కానీ వ్యాఖ్యలు చేస్తే మటుకు నీకు భవిష్యత్తులో చాలా నష్టపోతావని చెప్పి వార్నింగ్ ఇస్తున్నాను.